31వ అధ్యాయం 30 వచనం. వ్యర్థము. యెహోవా యందు భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడబడును. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మాటను మనము జ్ఞాపకం చేసుకుంటే గనక రెండు విషయాలు దేవుడు సరైనవి కాదు అంటున్నాడు. ఒకటి అందము మోసకరము, సౌందర్యం కూడా వ్యర్థం. కానీ దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే ఆ స్త్రీ, ఆ పురుషుడు కొనియాడబడతాడని వాక్యము సెలవిస్తుంది. నిజంగా ఈ దినాలలో అందము నిజంగా చాలా రకాలుగా పరిస్థితులకు దారితీస్తూ ఉంది. నిజంగా మరి మనుషులు తమకున్న అందాన్ని కాకుండా మరో అందాన్ని కోరుకొని చాలా మరి భయంకరమైన పరిస్థితుల్లోకి వెళ్ళిపోతూ ఉన్నారు. భయంకరమైన పరిస్థితుల్లోకి వెళ్తూ ఉన్నారు. నిజంగా ఈ అందాన్ని బట్టి, సౌందర్యాన్ని బట్టి లోకంలో భయంకరమైన సమస్యలు తలెత్తుతున్నాయి. నిజంగా ఒక స్త్రీ ఎందుకు ఎక్కువగా చంపబడుతుంది అని అంటే కేవలం అందమే. ఉన్న అందంతో కాకుండా ఈ దినాల్లో చెరిపబడుతూ ఉన్నారు, పాడు చేసే పరిస్థితికి కొని తెచ్చుకుంటున్నారు. ఈ దినాల్లో ఇవన్నీ కూడా మరి ఒక స్త్రీని ఒక పురుషుడు ఎందుకు చంపుతున్నాడు అని అంటే ఆ అందాన్ని బట్టి. ఉన్న అందాన్ని ఉండకుండా ఎక్కువ అందాన్ని కోరుకొని వెళ్ళకూడని చోటుకు వెళ్ళి, చూడకూడని వెళ్ళకూడని నిజంగా ఈ దినాల్లో సినిమాలు, సీరియళ్ళు చూస్తే ఎక్కువగా ఇన్స్పైర్ అయ్యి వాళ్ళలాగా శారీస్ కట్టడం, వాళ్ళలాగా రూపాన్ని మార్చుకోవడం, వాళ్ళలాగా ఇంకా సర్జరీలు అట్లా నిజంగా చాలా రకాలుగా వాటిని బట్టి ఈ దినాల్లో ఏమైపోతుందంటే ఏమైపోతుంది, మరణాలు ఎక్కువవుతున్నాయి. ఎవడైతే చంపుతున్నాడో వాడు జైలు పాలవుతున్నాడు, చచ్చిన కుటుంబానికి దుఃఖం మిగిలిపోతుంది. ఏ స్త్రీ అయితే చనిపోతుందో నిజంగా వారికున్న అందాన్ని బట్టి సింపుల్గా ఉంటే చాలు. నిజంగా ఈ దినాల్లో ఆ పేతురు భక్తుడు రాశాడు చూడండి ఒకసారి పరిశుద్ధ గ్రంథంలో నుంచి, మొదటి పేతురు 3వ అధ్యాయము 3వ వచనం. మొదటి పేతురు చూడండి, ఈ దినాల్లో ఈ వెంట్రుకలు ఏదో పాతకాలంలో ఏమైతుంది ఇక్కడ చూడండి, జడలు అల్లుకొనుటయు, బంగారు నగలు పెట్టుకొనుటయు, వస్త్రములు ధరించుకొనుటయు. ఇక వస్త్రాలకు వస్తే చూస్తే 10,000 చీరలు, 20,000 చీరలు, ఒక్కొక్కరికి 30,000 చీరలు కూడా కడతా ఉన్నారు. ఈ అందం చాలా దరిద్రమైన పరిస్థితికి తీసుకొస్తుంది.
ఎక్కడ వరకు? రేప్ అటెంప్ట్. నిజంగా చెప్పాలంటే ఒక మనిషిని చంపి చంపుతున్నారు అంటే అక్కడ ఆ మనిషిలో అందాన్ని చూస్తున్నారు, సౌందర్యాన్ని చూస్తున్నారు. ఒక మనిషి ఉన్నట్టుగా ఉంటే ఏమి ప్రాబ్లం లేదు.
ఏమి నువ్వు ఎప్పుడైతే చూడకూడని చూస్తున్నావో నీ పరిస్థితి మారిపోతుంది. నిజంగా చూడాల్సింది దేవునిని చూడాలి, నువ్వు దేవుని మహిమను చూడాలి, దేవుని ప్రత్యక్షతను చూడాలి. చూడాల్సినది చూడకుండా చూడకూడని చూస్తూ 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 తలంపులు మారిపోతున్నాయి, ఆలోచనలు మారిపోతున్నాయి. ఇక మన వస్త్రధారణ కూడా మారిపోతుంది, జడలు అల్లుకునేది కూడా మారిపోతుంది, బంగారు నగలు కూడా. ఈ దినాల్లో మెడలో నుంచి చైన్లు ఎందుకు అట్లా మనిషిని అట్లా పడిపోయినా పర్వాలేదు, చచ్చిపోయినా పర్వాలేదని ఎందుకు అనంటే బంగారు నగలు పెట్టుకోవడమే. నిజంగా బైక్ మీద వస్తున్నారు, ఇలా గొంతులో ఉన్న తెంపుకుంటున్నారు, వెళ్ళిపోతున్నారు. దొంగలు వచ్చి దోచుకెళ్తున్నారు. కారణం ఏంటంటే బంగారు నగలు పెట్టుకొనుటయు ఇదంతా కూడా అందానికి ప్రాధాన్యత. వాక్యం ఏముంటుంది? అందము మోసకరం, సౌందర్యము వ్యర్థం. దేవుని యందు భయభక్తులు గల స్త్రీ కొనియాడబడును అంటే నిజంగా భయభక్తులు విడిచిపెట్టి కదా. ఇందాక కూడా చెప్పారు, చేయాల్సినవి చేయకుండా చేయకూడని చేస్తూ ఉన్నారు. నిజంగా అవి చేయాలి, కానీ ఇవి కూడా వాటికంటే ప్రాముఖ్యం ఏంటి? శాస్త్రులు పరిచయాలు ఏం చేస్తున్నారు? పుదీనాలోను జీలకర్రలోను దశం భాగం ఇస్తున్నారు, మంచిదే. కానీ వాటిని మానక వీటిని చేయాలన్నాడు. ఏంటి? న్యాయము, కనికరము, విశ్వాసం, ఇవన్నీ చేయాలి. ఇవి చేయకుండా అన్యాయంగా మోసకరంగా బ్రతుకుతూ జీవితాన్ని కొనసాగిస్తే లాభం లేదు. నిజంగా న్యాయంగా బ్రతకడం ఇది చాలా ప్రాముఖ్యం. కనికరము చూపడం చాలా ప్రాముఖ్యం. విశ్వాసంగా ఉండడం చాలా ప్రాముఖ్యం. చూడండి ప్రియదేవుని బిడ్డలారా, నిజంగా ఈ యొక్క అందం మోసకరం, సౌందర్యం వ్యర్థం. నిజంగా ఉన్న అందాన్ని నాకు ఫస్ట్ ఒక ఆలోచన,
ఒక్కసారి బ్యూటీ పార్లర్ పోతే ఎంత? 500 కదా, అంతేనా? ఈ దినాల పురుషులు కూడా పెళ్లికి ముందు దానికి పోయి మొక్క కడిగించుకోవడము ఏదో చేస్తున్నారు, అందం రావడానికి, కొంచెం మంచిగా కనబడడానికి.
కానీ వ్యర్థమైన ప్రయత్నాలు మీరు చేయొద్దు.
ఏం చేయొద్దు? వ్యర్థమైన ప్రయత్నాలు చేస్తే మరణానికే దారులు తీస్తాయి. దేనికి దారులు తీస్తాయి? మరణానికి దారి. నిజంగా ఇలాంటి పరిస్థితులు లోకంలో చాలా జరుగుతూ ఉన్నాయి. మనిషి ఉన్నదానితో ఊకుంటలేడు. కోరికలు ఎక్కువైపోతున్నాయి, ఆశలు ఎక్కువైపోతున్నాయి, ఆశలు ఎక్కువైపోతున్నాయి. ఎందుకు ఆశలు కోరికలు ఎక్కువైపోతున్నాయి అంటే ఉన్నదానితో నువ్వు సర్దుకొని పోవట్లేదు, ఉన్నదానితో నీవు సర్దుకుపోవట్లేదు. దేవుడు ఎంత చక్కగా చెప్పాడో చూడండి. మనిషిలో ఆశలు కోరికలు ఎక్కువైపోతాయి అని చెప్పి ఏమన్నాడంటే పరలోక ప్రార్థనలో నేర్పించాడు. ఏమని? మా అనుదిన ఆహారం నేడు మాకు దయచేయని. తిన్నిక తిండి ఉంటే చాలు బతకడానికి. నిజంగా ఆశలు కోరికలు ఎక్కువైపోయి మనిషి జీవితంలో మరణాలను చాలా కొని తెచ్చుకుంటున్నారు, చాలా తెచ్చుకుంటున్నారు. అందుకే దేవుడు స్పష్టంగా రాశాడు, అందం ఇస్తే ఆటంకంగా మారుతావా? అందం ఇస్తే వ్యభిచారానికి వెళ్ళిపోతావా? అందం ఇస్తే నీ శరీరంతో నీ శరీరాన్ని అమ్ముకొని సంపాదనకు మరి ముందుకెళ్తావా? చూడండి, శరీరాన్ని అమ్ముకొని కూడా సంపాదన చాలా చేస్తూ ఉన్నారు. Because of beautiness, అందాన్ని బట్టి జీవితాలను చాలామంది పాడు చేసుకుంటున్నారు. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, యెహోవా యందు భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడబడును అని. చూడండి, ముందు భాగంలో పేతురు భక్తుడు ఏం చెప్తూ ఉన్నాడు? జడలు అల్లుకొనుటయు, బంగారు నగలు పెట్టుకొనుటయు, వస్త్రములు ధరించుకొనుటయును వెలపటి అలంకారము మీకు అలంకారముగా ఉండక, మీకు అలంకారముగా ఉండక. చూడండి ప్రియదేవుని బిడ్డలారా, ఈ వెలపటి అలంకారం కాదు మనము కోరుకోవాల్సింది. దేవుని దగ్గర నిజంగా ఇయ్యలేనప్పుడేమో నాకు ఇయ్యలేదు ఇయ్యలేదు ఇయ్యలేదని ఏడుస్తూ ఉంటారు. ఇచ్చినాకనేమో దేవునికి మాట వినకుండా గర్వంగా మారిపోతారు. ఇచ్చినాకనేమో ఇక అందంగా తయారు కావడము, అందంగా తిరగడము, ఇంకా లెక్కలేనంత పరిస్థితికి దిగజారిపోతూ ఉంటారు. నేనే గొప్ప, నన్నే గౌరవించాలి, నాకే సలాం కొట్టాలి, ఇలాగ చాలా రకాలుగా మనుషుల జీవితాలను మరి నిజంగా రాను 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 అపవాదికి చోటు ఇస్తూ ఉంటారు. వాక్యము హృదయంలోంచి తీసివేసుకుంటున్నారు. వాక్యము హృదయంలో నింపుకుంటే నిజంగా ఎప్పుడు కూడా భయంతో బ్రతుకుతాం, భక్తితో జీవిస్తాం, విశ్వాసంగా బ్రతుకుతాం, నమ్మకంగా జీవిస్తాం, నిత్యము ఆ దేవునికి మహిమ తెచ్చేవారుగా మనం జీవిస్తాం.
ఎప్పుడైతే వాక్యం మనలో నుంచి వెళ్ళిపోతుందో అప్పుడు లోక ఆశలు వస్తాయి, లోక కోరికలు వస్తాయి, లోక జీవితం వస్తుంది. అది వెలపటి అలంకారం. వెలపటి అలంకారము దేనికి దారి తీస్తుందంటే నాశనానికి, నరకానికి దారి తీస్తుంది. నాశనానికి, నరకానికి. చూడండి ప్రియదేవుని బిడ్డలారా, ఈ మాటలు వినుచున్న దేవుని సంగమా, మరి ముందు భాగంలో అంటున్నాడు చూడండి, సాధువైనట్టు మృదువైనట్టునైనా గుణమును అక్షయ అలంకారము గల మీ హృదయ అంతరంగ స్వభావమును మీకు అలంకారముగా ఉండవలెను. అది దేవుని దృష్టికి మిగులా విలువగలది. లోపల అలంకారంగా ఉండాలి, లోపల మనసును దిద్దుకోవాలి, లోపల ఆశలను కోరికలను చంపాలి. అవి ఈ లోకానుసారమైనటువన్నీ చంపాలి. దేవుని మీద ఆశ రావాలి, దేవుని మీద ధ్యాస రావాలి, దేవుని మీద శ్వాస ఉండాలి. నిజంగా ఒక భక్తుడు పాట రాస్తా ఉన్నాడు, ఏమని? యేసయ్యా నిన్ను చూడాలని ఆశ, మెస్సయ్యా నిన్ను చేరాలని ఆశ కదా. నిజంగా ఆ పాట పాడేవారు ఎంతో మంది, కానీ నిజంగా అలాంటి ఆశనే ఉంటే గనక దేవుడు తృప్తిపరుస్తాడు. ఒకవేళ నువ్వు పాట పాడిన హృదయంలో వేరే ఆశ, వేరే కోరిక ఉంటే ఆ ఆశ, ఆ కోరిక లాభం లేదు. అటుది నీకు ఆటంకమే, అటుది నీకు అవమానకరమే, అటుది నీకు శాపమే, అటుది నీకు మరణాన్ని కొని తెస్తుంది, మరణాన్ని కొని తెస్తుంది. సో ప్రియ దేవుని బిడ్డలారా, ఇంకా ముందు భాగంలో అంటాడు చూడండి, అటువలనే పూర్వము దేవుని ఆశ్రయించిన పరిశుద్ధ స్త్రీలను తమ స్వపురుషులకు లోబడి ఉండుట చేత తమ్మును తాము అలంకరించుకొనిరి. నిజంగా తమ్ముడు తాము అలంకరించుకొనిరంట. దేన్ని బట్టి అంటే తమ భర్తలకు లోబడుటను బట్టి, తమ భర్తలకు విలువనిచ్చుటను బట్టి, తమ భర్తలను ప్రేమించుటను బట్టి, తమ భర్తలు చెప్పినట్టుగా వినదాన్ని బట్టి వాళ్ళు అలంకరణ చేసుకున్నారంట. అందాన్ని బట్టి అలంకారం కాదు, మరి నిజంగా శారీస్ని బట్టి అలంకారం కాదు, బ్యూటీ పార్లర్కి వెళ్తే అలంకారం కాదు, కానీ భర్తలకు లోబడ్డారట. పూర్వమందు ఉన్న పరిశుద్ధ స్త్రీలు, మనకు ముందుండిన స్త్రీలు, పరిశుద్ధ స్త్రీలు నిజంగా వారి జీవితాలను అలంకరించుకున్నారంట తమ్మును తాము. ఏ విధంగా అంటే నిజంగా అందుకే కింది భాగంలో అంటుంది 6వ వచనంలో, ఆ ప్రకారము శారా అబ్రహామును యజమానుడు అని పిలిచిందంట. శారా అబ్రహామును ఏమని పిలిచిందంట? యజమానుడా. ఈ దినాల్లో రవి ఇకరా, రాజు ఇకరా, స్త్రీలు పిలుస్తా ఉన్నారు. ఎవరమ్మా రవి అంటే మా ఆయన. ఎవరు? మా ఆయన. ఎంత చులకనగా చేసి మాట్లాడుతున్నారు చూడండి. మొత్తం వాక్యానికి విరుద్ధంగా జీవితాలను మార్చుకుంటున్నారు. మొత్తము వాక్యానికి విరుద్ధంగా మీరు నిజంగా చెప్తున్నాను, మీరు మిమ్మల్ని మీరే జీవితాన్ని పాడు చేసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారని గుర్తు చేసుకోవాలి. మిమ్మును మీరే దేవునికి లోబడకుండా, వాక్యానికి విధేయత చూపకుండా, దేవుని మాటకు అవిధేయతను చూపుతూ భర్తలకు లోబడక జీవితాలను మీరు నిజంగా ఆటంకంగా మార్చుకుంటున్నారు. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మాటలు వినుచున్న మనందరం కూడా జ్ఞాపకం చేసుకోవాలి. పూర్వమందున్న పరిశుద్ధ స్త్రీలు తమ్మును తాము అలంకరించుకుంటూ ఏ విధంగా అంటే భర్తలకు లోబడుతూ ఉన్నారు. నిజంగా భర్తను యజమానుడు అని పిలవడము ఎంత యోగ్యకరమో చూడండి. ఇది మర్యాద. హల్లెలూయా. యజమానుడు అని పిలవడం మర్యాద. జ్ఞాపకం చేసుకుందాం ప్రియదేవుని బిడ్డలారా, మర్యాదతో మనం జీవించాలి, క్రమంగా బ్రతకాలి. క్రమం లేని జీవితాన్ని దేవుడు ఇష్టపడడు. క్రమం లేని జీవితాన్ని దేవుడు ఇష్టపడడు. కాబట్టి కింది భాగంలో చూడండి, మీరును యోగ్యముగా నడుచుకొనుచు ఆమెకు పిల్లలగుదురు. మీరు అని ఇక్కడ మనతో మాట్లాడుతూ ఉన్నాడు దేవుడు. మీరును ఏమంటున్నాడు? మీరును యోగ్యముగా నడుచుకొనొచ్చు. ఎలాగంట? యోగ్యముగా నడుచుకొనొచ్చు. ఏ భయమునకు బెదరకై ఉన్న ఎడల ఆమెకు పిల్లలగుదురు. ఎవరు? ఎవరికి? శారమ్మకు. శారమ్మ ఎవరు? విశ్వాసులకు తండ్రి, భర్తకు లోబడిన స్త్రీ, భర్తకు విధేయతను చూపిన స్త్రీ, భర్తను యజమానుడు అని గౌరవించిన స్త్రీ, మర్యాద చూపిన స్త్రీగా ఉంటూ ఉన్నది. సో ప్రియ దేవుని బిడ్డలారా, స్త్రీలైనా పురుషులైనా కూడా అందరు కూడా చక్కగా దేవునికి భయపడాలి, వాక్యానికి విధేయత చూపాలి. భార్య లోబడుతుందంటే భర్త కూడా ప్రేమించాలి, భర్త కూడా ప్రేమించాలి. చూడండి కింది భాగంలో భర్తలకు కూడా చెప్తా ఉంది 7వ వచనంలో, అటువలనే పురుషులారా జీవమను కృపావరములో మీ భార్యలు మీతో పాలివారై ఉన్నారని ఎరిగి ఎక్కువ బలహీనమైన ఘటమని భార్యను సన్మానించి మీ ప్రార్థనలకు అభ్యంతరము కలగకుండునట్లు జ్ఞానము చొప్పున వారితో కాపురము చేయుడి.
దేవుడు స్త్రీ విషయంలో మీకు గుర్తు చేస్తున్నాడు. పురుషులారా, ఏమంటున్నాడంటే స్త్రీ బలహీనమైన ఘటం, అయితే ఆమెను మీరు సన్మానించి ఆమెతో మీరు జ్ఞానముతో కాపురం చేయాలి. ఎందుకు అనంటే జ్ఞానముతో కాపురం చేయకపోతే నిజంగా ప్రార్థనలకు అభ్యంతరం కలుగుతుంది. ప్రార్థనలకు నువ్వు రోజు రోజు కొట్లాడుతూ గొడవలు పడుతూ ఉంటే ప్రార్థన ఎక్కడ చేస్తావు? ప్రార్థనలకు మరి అభ్యంతరం కలుగుతుంది. సో ప్రతి విషయంలో కూడా వాక్య ప్రకారంగా పురుషుడు ప్రేమించాలి, స్త్రీ లోబడాలి. పురుషుడు జ్ఞానంతో కాపురం చేయాలి, స్త్రీ ఏం చేయాలి? ఏం చేయాలి చెప్పండి? భయముతో కాపురం చేయాలి. స్త్రీ కూడా భయముతో కాపురం చేయాలి. పురుషుడేమో జ్ఞానముతో కాపురం చేయాలి. సో ఈ మాటలు వింటున్న మనందరం కూడా జ్ఞాపకం చేసుకోవాలి. ప్రాముఖ్యంగా మనము గమనించండి, అందము మోసకరం, సౌందర్యము వ్యర్థం. ఇది పురుషులకు స్త్రీలకు అందరికీ. పురుషులు కూడా ఎక్కువగా అందానికి ఇంపార్టెంట్ ఇయ్యదు. అందానికి రెండో మోసమే, అందం మోసము, సౌందర్యము వ్యర్థం. దేవుని యందు భయభక్తులు కలిగి మనం నేర్చుకోవాలి కదా. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుట నేర్చుకోవాలి. నిజంగా దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్న ప్రతి ఒక్కరూ ఫలిస్తారు. హల్లెలూయా. 128వ కీర్తన మొదటి రెండు వచనాలు చదువుదాం. 122వ కీర్తన మొదటి నుంచి 3 వచనాలు చదువుదాం. యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచు వారందరూ ధన్యులు. నిశ్చయముగా చూడండి, భయభక్తులు కలిగి ఉన్న ప్రతి ఒక్కరు ఇది గమనించాలి. భయభక్తులు కలిగి ఉంటే నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితాన్ని ఖచ్చితంగా అనుభవిస్తావు. వృధా పోదు అది. నీ కష్టము వృధాగా పోదు. నిశ్చయముగా నీ చేతుల కష్టార్జితాన్ని నీవు అనుభవిస్తావు. నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును. నీ లోగిట నీ భార్య ఎలా ఉంటది? ఫలించు ద్రాక్ష వలె వలె ఉంటది. ఫలించు ద్రాక్ష వలి వలె. నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు కూడా ఒలివ మొక్కల వలె ఉందురు. ఇదంతా ఎవరి విషయంలో జరుగుతుందంటే దేవుని యందు భయభక్తులు కలిగిన వారి విషయంలో ఇవన్నీ జరుగుతాయి. మన కష్టార్జితాన్ని మనం అనుభవిస్తాం. మన భార్య ఫలిస్తుంది, మన పిల్లలు కూడా ఒలివ మొక్కల వలె ఎదిగి ఫలిస్తారు. ప్రతి విషయంలో చక్కగా ముందుకు కొనసాగుతాం. కనుక అందానికి సౌందర్యానికి మనం ఇంపార్టెంట్ ఇవ్వక దేవుని యొక్క వాక్యానికి విధేయతను చూపుతూ దేవుని యందు భయభక్తులు కలిగి ఆశీర్వాదకరంగా దీవెనకరంగా ముందుకు కొనసాగాలని దేవుడు ఆ విధంగా మనల్ని నడిపించి తన కృపలో వర్ధిలింప చేయనుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా యేసయ్యా, మీకు వందనాలు. నీ వాక్యమును మా హృదయాల్లో నింపండి, ఫలింప చేయండి, ఆశీర్వదించండి. మీరే మహిమ పొందమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.